Tirupati laddu కల్తీ విషయం ప్రస్తుతం దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు అంటే హిందువులకు ఎంతో ఇష్టమైందో మనకందరికీ తెలిసిందే. ఈ పవిత్రమైన ప్రసాదంకి మన ప్రపంచంలోనే ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి ఈ ప్రసాదంలో కల్తీపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పలుమార్లు తీవ్రంగా మండిపడిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఎంతో మనోవేదనకు గురవడమే కాకుండా తన ట్విట్టర్ ద్వారా ఇప్పటికే విషయాన్ని పలుమార్లు చర్చించారు Pawan Kalyan గారు. ఇలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలా అని ఇలాంటివి పునరావృతం కాకుండా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేసే వైపుగా ప్రయత్నాలు సాగాలని ఆయన కోరారు. ఈ క్రమంలో ఎప్పుడు Pawan Kalyan గారు మరొక నిర్ణయం పూనుకున్నారు. దాదాపు పదకొండు రోజుల పాటు తాను ప్రాయశ్చిత్త దీక్ష చేయనట్లు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారు నిన్నటి నుంచి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారికి తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఆరా తీశారట. అలాగే గత గవర్నమెంట్లో జరిగిన పరిణామాల గురించి కూడా తెలుసుకున్నారట మోడీ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.